ఓం నమ శివాయ. పంచభూత లింగాలలో చిదంబరం ఒకటి. చిదంబరం మద్రాసుకి సుమారు రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విల్లుపురమునకు సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ స్వామిని నటరాజస్వామిగా కొలుస్తారు. కొంతమంది మునులు తపస్సు చేసుకుంటూ మేము సర్వజ్ఞాన సంపన్నులం అని అహంకారంతో ఉండేవారట. శివుని కంటే మేమే గొప్ప అని విర్రవీగుతుండేవారట. అది గమనించిన పరమేశ్వరుడు విష్ణువుకి మోహిని రూపం ధరింపజేసి శివుడు భిక్షగాడి వేషం వేసుకొని మునిపత్నుల వద్దకు వచ్చారు. వారి రూపాలు చూసిన మునిపత్నులు వారి ఇరువురికి సేవలు చేయనారంభించారట. దానితో మునులకు కోపం వచ్చి భిక్షకుడిని సంహరించాలనుకున్నారు. ఒక పథకం ప్రకారం యజ్ఞం చేసి పులిని రప్పించి భిక్షకునిపై పంపారు. అంటే భిక్షకుని రూపంలో వచ్చిన పరమేశ్వరుడి మీదకి పులిని పంపారు. ఆ పులిని భిక్షకుడు చంపి దాని చర్మాన్ని వలచి తన శరీరానికి ధరించారట. అది చూసిన మునులు విషసర్పాన్ని ప్రయోగించారు. దాన్ని ఆయన మెడలో నగగా ధరించారు. చివరకు మునులు చండాలుని ప్రయోగించారు. వాడిని భిక్షకుడు తన పాదాల క్రింద తొక్కిపెట్టాడు. మునులు ఒక్కసారి మనోనేత్రంతో పరిశీలించగా వచ్చినది సాక్షాత్తు పరమశివుడే అని గ్రహించి తమ తప్పులను తెలుసుకొని స్వామి పాదాలపై పడి ప్రార్థించారు. శివుడు ఆనందంతో నృత్యం చేస్తూ ఆనంద తాండవ రూపంతో ఆ ప్రాంతంలో వెలిశారు. ఆయన నటరాజస్వామి, నాట్యం చేస్తున్న స్వామి. అందుకే చిదంబరంలో శివుడు నటరాజ రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ఆనంద తాండవం చేస్తున్న నటరాజస్వామి విగ్రహం ఉంటుంది.
ఓం నమ శివాయ. శివముక్కోటి శివుడి యొక్క పర్వదినాలలో ఒకటి. ధనుర్మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. విష్ణుమూర్తిని ధ్యానించి స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. ముక్కోటి ఏకాదశి తరువాత ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివముక్కోటి అని అంటారు. సాధారణంగా శివారాధన లింగ రూపంలో చేసుకుంటూ ఉంటాం. ఈ శివముక్కోటి రోజున మాత్రం శివతాండవ రూపాన్ని ఆరాధిస్తారు. అంటే నటరాజస్వామి ఆరాధన శివముక్కోటి రోజు జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రం రుద్రస్వరూపం. ఆరుద్ర నక్షత్రం శివుడి యొక్క నక్షత్రం. అయితే శివముక్కోటి రోజున నటరాజస్వామిని ఆరాధనకు సంబంధించిన ఒక కథ గలదు. అదేమిటంటే, ఒకసారి శ్రీ మహావిష్ణువు చాలా ఆనందంగా ఆదిశేషుని శయ్యపై పడుకొని ఉండటం గమనించిన ఆదిశేషుడు, స్వామి, మీ ఆనందానికి గల కారణం ఏమిటి అని అడిగాట. అందుకు స్వామి ఇలా బదులిచ్చారు, నేను ఆ పరమశివుని గంభీర నృత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను అని చెప్పారట. అప్పుడు ఆదిశేషుడికి కూడా మహాదేవుని తాండవం చూడాలని తలచి విష్ణువును అడగగా స్వామి ఆదిశేషుణ్ణి కూడా చిదంబరంలో తపస్సు చేయమని చెప్పారట. ఆదిశేషుడు చాలా కాలం శివానుగ్రహం కోసం తపస్సు చేశారట. చివరకు ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చిదంబరంలో మహాదేవుడు తాండవం చేస్తూ ఆదిశేషుడికి దర్శనమిచ్చారట.
అందుకే ఈ శివముక్కోటి రోజున చిదంబరంలో నటరాజస్వామికి అమ్మవారికి విశేషమైన అభిషేకాలు జరుపుతారు. చిదంబరం పంచభూత లింగాలలో ఒకటి. శివుడు తాండవం చేస్తూ దర్శనమిచ్చిన రోజు ఈ ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం కనుక ఈ రోజున శివముక్కోటి జరుపుకుంటాం. దర్శనమిచ్చిన చోటు చిదంబరం కనుక చిదంబరంలో విశేషమైన పూజలు ఈ శివముక్కోటి రోజున జరుగుతాయి. ఓం నమ శివాయ. శివార్పణమస్తు.